మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని అరోరా పరిశ్రమలో అగ్ని ప్రమాదం జరిగింది. ఇక రియాక్టర్లో కెమికల్స్ మిక్స్ చేస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగి కార్మికుడు అనిల్ కుమార్ చనిపోగా మరో ముగ్గురు కార్మికులకు గాయాలయ్యాయి. ఇక వీరిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. కంపెనీ వద్దకు చేరుకున్న మృతుని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. ఇక ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు ఇటు ఫైర్ సిబ్బందికి ఎందుకు సమాచారం ఇవ్వలేదంటూ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత దారితీసింది. ఇక సూరారం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
సేఫ్టీ ప్రికాషన్ లేదు అక్కడ. ఫైర్ దగ్గరికి కనీసం వేరే తీసుకుపోనీయట్లేదు వీళ్ళు. అక్కడ కనీసం డీటెయిల్స్ ఇవ్వండి.
ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ టైంలో నాకు ఒకటి జర్నలిస్ట్ ఫోన్ చేశారు. అరోరా ఫార్మాస్యూటికల్స్ లో ఏదో ఫైర్ అయిందని అని అడిగారు. నేను ఇమీడియట్ గా ఫైర్ ఈ ఫ్యాక్టరీకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోర్ మెంబర్స్ ఇంజూర్డ్ అయ్యారు అని చెప్పారు తప్ప అక్కడ ఎక్కడ అయ్యారు ఏమని చూడలే. ఆ స్పాట్ చూశాను. ఆ సాల్వెంట్ ఫ్లాష్ అయ్యి ఫైర్ అయిందని చెప్పారు. నేను అలా మీద అదే చెప్పాను. మా ఎదురుగా వంద వంద ఫర్లాంగ్ లేదు, వంద మీటర్ లేదు, మీరు కనీసం ఒక ఫైర్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదని చెప్పి వాళ్ళతోటి డీటెయిల్స్ ఇవ్వంటే ఇంతవరకు కూడా డీటెయిల్స్ కానీ ఏ కానీ వాళ్ళు ఇవ్వట్లేదు. అంతవరకు తప్ప నాకు ఏ విషయం తెలియదు.
సూరారం పోలీసులు ఏమంటున్నారు సార్?
సూరారం పోలీస్ తో నాకు సంబంధం లేదు. ఫైర్ డిపార్ట్మెంట్ కాబట్టి నేను వచ్చింది ఇక్కడ ఏం జరిగింది అనేది ఇక్కడికి వచ్చాను. వాళ్ళు ఎంతమంది చనిపోయారా, బతికినారా, ఇంజూర్డ్ అయ్యారా, ఆ విషయాలు నాకైతే వాళ్ళు చెప్పలేదు. సీసీ ఫుటేజ్ అలాంటివి చేయలేదు. ఫైర్ స్పాట్ అయితే చూశాను. అది రియాక్టర్ ఫ్లాష్.